Hello everyone, welcome back to our channel Shannu's world. So నా పాత వీడియోస్ కనుక మీరు చూడకుండా ఉంటే డెఫినెట్గా నా ఛానల్లోకి వెళ్ళిపోయి అయితే నా పాత వీడియోస్ అన్నీ చూసేయండి. And please like, share and subscribe to our channel. కింద కమెంట్ చేయండి మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలి నా నుంచి అనేది. So that I'll get to know and I try to do my best in my vlogging. So నేనైతే బెంగళూరు నుంచి శ్రీకాళహస్తికి అయితే వచ్చాను. నా హోమ్ టౌన్ శ్రీకాళహస్తి. సో వచ్చానన్నమాట. వచ్చి నా ఫ్రెండ్ మ్యారేజ్ కోసం, purpose is my friend marriage. So నా ఫ్రెండ్ మ్యారేజ్ కోసం నేను అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను. So I record this, how I will do my things, how I manage my things. So I'm gonna record and I put it in YouTube channel. So let's get into the video.
Here come veg breakfast అనమాట. మా సిస్టర్ని అడుగుతున్నా, నీకు వీడియోలోకి రావడం ఇష్టమేనా లేదా అని అనేసి. So she said I'm okay with anything అని చెప్పింది. సో నేను ఇక్కడ వెజ్ బ్రేక్ఫాస్ట్ అనమాట, ఎందుకంటే సాటర్డే. సో ఇంటికి వస్తే I'll get mostly healthy food and nice food I'll get. So Sunday video I'll upload in shorts. So this is what length video, so that's why I'm recording here. So then here comes మా మ్యాంగో చెట్టు ఉందన్నమాట. స్టిల్ ఇంకా పూత వేస్తుంది. సో మామిడికాయలు రావడానికి టైం పడుతుందన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మా చెట్టుకి ఒక హనీ, దాన్ని ఏమంటారంటే నాకు తెలీదు, హనీది ఒక పుట్ట అయితే పెట్టిందనమాట. చాలా చాలా పెద్దది, బట్ వీడియోలో అంత కనిపించట్లేదు కానీ పెద్దదనమాట. సో ఎప్పుడు తీస్తారు డాడీ అని అడిగితే, తీసినప్పుడు పంపిస్తాము, ఇప్పుడు అడగండి అని అన్నారు. సో if it honey bees వెళ్ళిపోతే కూడా మైట్ బీ తేనె తీసుకెళ్ళిపోతాయి అనమాట వేరే ప్లేస్కి వెళ్ళి పెట్టడానికి. సో ఇక్కడైతే మా ఇంట్లో ఎప్పుడు పిల్లి అరుస్తూ ఉంటుంది ఫుడ్ కోసం. సో క్యాప్చర్ చేసిన చిన్నగా అలా వెళ్ళిపోయింది చూడగానే. సో ఒక పిక్ అయితే తీసుకున్నాను ఇక్కడ, చాలా బాగా వచ్చిందనమాట. Then I started going for small shopping. So before నేను ఒక వీడియోలో అప్లోడ్ చేశాను కదా, ఒక చిన్న డ్యామేజ్ శారీ ఉందని చెప్పేసి, అది ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. ఇంటికి వెళ్ళాను కాబట్టి. ఇక్కడ శివరాత్రికి శ్రీకాళహస్తిలో తెప్పలు చేస్తారనమాట నైట్, దానికోసం అది రెడీ చేస్తున్నారు. Then I went to shopping. In the route I recorded that video as well. So ఇక్కడ చూడొచ్చు, నేను షాపింగ్ అయితే వచ్చాను. అక్కడ చాలా శారీస్ చూసాను కానీ నాకు ఈ శారీ చాలా చాలా బాగా నచ్చింది. Because I don't have sea blue colour of saree. Saree కాదు, ఆల్మోస్ట్ డ్రెస్సెస్ కూడా లేవు. సో that ఇది వేసుకోగానే నాకు నా మీద చాలా బ్రైట్గా అనిపించింది. Like it's look good on me. So అందుకే ఈ శారీ అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇంకా అమ్మ కొన్ని శారీస్ అయితే చూస్తా అనిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది. అండ్ ఈ శారీకి అక్కడ బుట్టాస్ వచ్చిన బ్లౌజ్ అయితే చిన్నది ఇచ్చారు. Then here my friend's marriage. He is from ECE branch, she is from my branch, computer science. Then మ్యారేజ్కి వెళ్ళేసి నేను రిటర్న్ అయ్యాక డాడీని అలా ఊర్లో నుంచి తీసుకెళ్ళమని చెప్పానమాట. So that I can record for YouTube అనేసి. చాలా చాలా బాగుంది డెకరేషన్ అయితే ఈసారి. చాలా చాలా లిటరల్గా లైట్స్ అయితే అదిరిపోయాయి అనమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ మేము ఎప్పుడు శివరాత్రికి కాలేజ్ ఆ టైం ఉన్నప్పుడు అయితే హాలిడే పెట్టేసుకొని, లీవ్ పెట్టేసుకొని అయితే శివరాత్రిని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఫస్ట్ 3 డేస్ లైక్ శివరాత్రి తర్వాత 2 డేస్ చాలా చాలా బాగుంటుంది శ్రీకాళహస్తిలో. ఎవరైనా నియర్ బై ఉంటే కనుక డెఫినెట్గా మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే శ్రీకాళహస్తికి వెళ్ళి మరీ చూడండి. ఉత్సవాలు అయితే బ్రహ్మోత్సవాలు చాలా చాలా బాగా చేస్తారు శివరాత్రి బ్రహ్మోత్సవాలు. నాకైతే I love Shivaratri లిటరల్గా. ఆ వైబ్స్ అనేది ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. సో డెకరేషన్ మీరే చూడొచ్చు. అండ్ మా డాడీ చెప్తున్నాను అనమాట, ఇదంతా రికార్డ్ చేయి, చాలా బాగుంటుంది యూట్యూబ్కి పెట్టుకోవడానికి అనేసి. సో మా నాన్న చెప్పాక నేను అంతా రికార్డ్ చేశాను. చాలా చాలా బాగా వచ్చింది వీడియో అయితే. అండ్ మీరు డెకరేషన్ చూడొచ్చు. I'm overwhelmed. నేను శివరాత్రికి గనక by lucky if and in case నేను ఊర్లో ఉంటే గనక డెఫినెట్గా చాలా చాలా బాగుంది. సో లీవ్ దొరికితే పాసిబుల్ అయితే ఇంటికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు శివరాత్రిని. చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంత డివోట్గా ఉందంటే అంత డివోట్గా ఉంది. అండ్ ఈ శివరాత్రి చాలా బాగుండేలా ఉంది. అండ్ if in case నాకు వీడియో క్లిప్స్ దొరికితే కనుక నెక్స్ట్ శివరాత్రి రోజు మా సైడ్ ఎలా చేస్తారు మా శ్రీకాళహస్తిలో అనేది ఆ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను నేను, మీరు చూడొచ్చు. Then ఇక్కడ అవన్నీ నేను రికార్డ్ చేస్తున్నాను. ఇది గాలిగోపురం అనమాట. లైట్ షో అయితే వేశారు, చాలా చాలా బాగుంది ఇక్కడ. ఆ లైట్ షో చాలా చాలా బాగుంది. అండ్ మేము వెళ్ళిన టైంలో రష్ ఉన్నిందనమాట మేము అటు సైడ్ వెళ్ళేటప్పుడు ఆ స్ట్రీట్స్లో, ఎందుకంటే అప్పుడే దేవుడు ఊరేగింపుకి తీసుకొచ్చారు బయటకి. ఆల్మోస్ట్ శివరాత్రి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడ ఆల్మోస్ట్ ఎవ్రీడే దేవుణ్ణి ఊరేగిస్తారనమాట. సో ఇక్కడ చిన్న రథం అయితే రెడీ చేస్తారనమాట ఎవ్రీ టైం టెంపుల్కి బయట. సో ఇంటికి వచ్చేసాను అనమాట. వచ్చేసాక మా పప్పీస్తో ఆడుకుంటున్నాను బయట. స్ట్రీట్ పప్పీస్ చాలా బాగుంటాయి, ఆల్మోస్ట్ మా ఇంటి దగ్గరే ఉంటాయి అన్నమాట ఇవి. ఇంకొకటి బ్లాక్ ఉంటుందన్నమాట, అది అసలు రాదు, చాలా భయం దానికి రావాలంటే. ఇవి చాలా క్లోజ్గా చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి మాతో పాటు. అండ్ చూడండి ఇక్కడ ఎంత దగ్గరకు వచ్చిందో. సో చూడండి, నాకైతే పప్పీస్ అంటే చాలా చాలా ఇష్టం. డాగ్స్ అంటే అసలు చాలా ఇష్టం. Then I like dogs లాగా నాకు ఇంకా దానికిలాగా నచ్చింది అయితే ఏమైనా ఉన్నాయి యానిమల్స్లో అంటే అన్ని యానిమల్స్ ఇష్టం, బట్ డాగ్స్ తర్వాత ఇష్టమైంది ఎలిఫెంట్స్ అనమాట. అవి పెద్దగా ఉండొచ్చు, బట్ నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ అమ్మ ఫుడ్ పెట్టడానికి బయట అయితే వచ్చింది. So they are waiting for food. Here come my end of the day. So నేను mango, red chilli powder and salt వేసుకొని రా మ్యాంగో అయితే తిన్నాను అనమాట. నాకు మా చెల్లికి మ్యాంగోస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. But more than me she like very much mangoes and guavas చాలా చాలా ఇష్టం. ఎక్కడైనా చెట్లో ఉంటే కనుక తనకే కనిపిస్తాయి అనమాట, అంత ఇష్టం తనకైతే. So please like, share and subscribe, and thank you for watching. Bye bye.